సబితా ఇంద్రారెడ్డి గారిని, అదేవిధంగా మరో మాజీ మహిళా మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే మరి సునీతా లక్ష్మారెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి మన తెలుసు ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి గతంలో మరి బలిదేవత అన్న సోనియమ్మ నాయకత్వం వహించే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. భారతదేశ సాంప్రదాయాల ప్రకారంగా మనం స్త్రీని ఎంతో గౌరవంగా చూస్తాం. స్త్రీకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది ఈ దేశంలో. మరి అటువంటి స్త్రీ అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి అవమానకరంగా ఒక అహంకారమైనటువంటి దృక్పథంతో మరి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క వెంటనే క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇలా మరి దయాకర్ రావు గారి నాయకత్వంలో పాలకుర్తి నియోజకవర్గంలో మరి అన్ని మండలాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పాలన కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా మరి కంటి తుడుపు చర్య అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ కొండంతలు కోరంతలుగా చేసినట్టుగా ప్రచారం చేసుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. మరి ఇప్పటికీ వారిచ్చిన మాటలు మాత్రమే మా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడటం జరుగుతూ ఉంది. ఎన్నికలకు ముందు 100 రోజులలో ఏ విధంగా మీరు అనేక బూటకపు హామీలు ఇచ్చారు, 6 గ్యారెంటీల పేరు మీద 11 హామీలు, 420 మరి ఎజెండా అంశాలతో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కంటి తుడుపు చర్యలు మాత్రమే ఒక్కొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికి 95 లక్షల మంది రైతులు మరి కనీసం రైతు బంధు లేక అల్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి 1,00,000 రుణమాఫీలో కూడా అరకొర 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 మాత్రమే జరుగుతా ఉంది. రైతులు బ్యాంకులకి వెళ్ళి వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ కూడా ఇంకా సంపూర్ణమైనటువంటి 1,00,000 రూపాయల హామీ కానీ నిన్న ప్రకటించిన 1.5 లక్షల హామీ కానీ కొనసాగట్లేదు. వీటిని ప్రశ్నించినందుకు మరొక అహంకార పూరితమైనటువంటి మాటలతో మరి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయన ఇప్పటి కూడా వీధి రౌడీలా మాట్లాడుతున్నాడు. ఇది దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి కుర్చీకి హుందాతనం లేకుండా, మహిళల్ని గౌరవించకుండా, మహిళల పట్ల అమర్యాదగా మాట్లాడుతూ మరి ఆయన వారసత్వాన్ని భట్టి విక్రమార్క కొనసాగిస్తున్నాడు. ఈ విధానం ఇట్లనే కొనసాగితే మరి ఇది మంచి పద్ధతి కాదు. అనేక మంది అనేక పార్టీల నుంచి కొత్తగా పాతగా వచ్చిన ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి మన దగ్గర ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ఒక సాటి మహిళకు జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా క్లియర్ గా మాట్లాడకుండా ఏదో వాళ్ళ పార్టీని గుడ్డిగా మద్దతు చేస్తున్నట్టుగా కొనసాగుతోంది. కనుక ఈ చర్యలను మేము భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఈ విధంగానే కనుక మాట్లాడినట్లయితే ఖచ్చితంగా ప్రజలలో తిరుగుబాటు వస్తుంది. ఇప్పటికే చాలా రకాలుగా వారిచ్చిన హామీలు అనేకం ఒక్కటి కూడా స్టార్ట్ కాలేదు. వీటన్నిటిని ప్రశ్నించినందుకు అసెంబ్లీ సాక్షిగా మరి ఏదైతే బీఆర్ఎస్ నిరసన తెలియజేస్తుందో, పోరాటం తెలియజేస్తుందో, వాస్తవాన్ని ప్రజలకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో వాటన్నిటిని కూడా మరి ప్రజల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇవాళ మహిళా లోకమంతా రాజకీయ పార్టీలకు అతీతంగానైనా పర్వాలేదు, ఒక సాటి మహిళకు అసెంబ్లీలో జరిగిన అవమానాన్ని మనందరం ప్రతిఘటించాల్సినటువంటి అవసరం.